అందరికీ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈరోజు మన లాల్ బహదూర్ స్టేడియంకి ఈరోజు సభకు విచ్చేస్తున్నారు. దానిలో భాగంగా నా సికింద్రాబాద్ పార్లమెంట్లో ఈరోజు ముగింపు సభ జరుపుకోవడం వారి చేతుల మీదుగా వారి ఆధ్వర్యంలో జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇవాళ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ప్రధాని నరేంద్ర మోదీ గారిని వారిని బలపరచడానికి అబ్కీ బార్ 400 పార్ అని, ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అనే నినాదంతో ఈ 2024 ఎలక్షన్ లో 400 సీట్లు సాధించడమే లక్ష్యంగా ప్రజల దేశాభివృద్ధిని చేసే విధంగా ఆ లక్ష్యంలో భాగంగా ఈ రోజు దేశమంతా కూడా ఎన్నికల వాతావరణం జరుగుతూ ఉంది. రేపు సాయంకాలంతో ఈ నాలుగో విడత ఇక్కడ జరుగుతున్నటువంటి తెలంగాణలో జరుగుతున్న నాలుగో విడత ముగింపు కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు ఇక్కడ బహిరంగ సభకు మేమందరం కూడా విచ్చేస్తా ఉన్నాము. ఈ రోజు భారతదేశంలో దృఢమైన దేశంగా, ఒక శక్తివంతమైన దేశంగా, మన సంస్కృతి సాంప్రదాయము దేశాన్ని పరిరక్షించే నాయకునిగా, ఒక దృఢమైన నాయకుడిగా ఈ రోజు ప్రపంచ స్థాయిలోనే విశ్వ గురువుగా భారత్ ని నిలబెడుతున్నటువంటి మన దృఢమైన ప్రధాని, శక్తివంతమైన ప్రధాని, ఇవాళ ప్రపంచ నాయకులలో గొప్ప నాయకులుగా ఎదిగి భారతదేశాన్ని కూడా గొప్ప స్థాయిలో ఉంచిన మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారు మళ్ళీ ఒకసారి కూడా వారు హ్యాట్రిక్ గా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు తొందరలోనే. అదేవిధంగా తెలంగాణలోని మన హైదరాబాద్ నగరంలో సికింద్రాబాద్ పార్లమెంట్ లో కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి వర్యులు, వారి ఆధ్వర్యంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. వారు ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎన్నో పార్లమెంట్ లో ఎన్నో జరిగినాయి. వాళ్ళు నరేంద్ర మోదీ గారికి సహచరుడు, అనుచరుడు. వారి మీద ఎంతో విశ్వాసాన్ని ఉంచి నరేంద్ర మోదీ గారు వారికి 3 మినిస్ట్రీలు కూడా ఇవ్వడం జరిగింది. 3 పోర్ట్ఫోలియోలు, ఒకటి పర్యాటక శాఖ మంత్రిగా, ఇంకొకటి మన నార్త్ ఈస్ట్ డెవలప్మెంట్ మంత్రిగా, మరియు సాంస్కృతిక శాఖ మంత్రిగా కూడా. వారు సాంస్కృతిక శాఖలో భాగంగా మన గోల్కొండలో కానివ్వండి, లేజర్ షోస్ కానివ్వండి, చార్మినార్లో లైటింగ్స్ కానివ్వండి, ట్యాంక్ బండ్లో అభివృద్ధి కానివ్వండి, రామప్ప దేవాలయం కానివ్వండి, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు కూడా దేశ స్థాయిలో మన రాష్ట్రానికి ఎంతో అభివృద్ధి చేశారు. ఈవెన్ నార్త్ ఈస్ట్ స్టేట్స్ కూడా వారు డెవలప్మెంట్ మినిస్ట్రీగా ఉన్నారు కిషన్ రెడ్డి గారు. చిన్న ప్రాథమిక పాఠశాల నుంచి ఎయిర్పోర్ట్ వరకు కూడా వారి ఆధ్వర్యంలో ఈ రోజు నార్త్ ఈస్ట్ కూడా ఎంతో డెవలప్ అవుతుంది. ప్రధాని నరేంద్ర మోదీ గారు కిషన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో వారికి 3 మినిస్ట్రీలు కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు రాబోయే ఈ 13th మే పోలింగ్ లో ప్రజలు కూడా బ్రహ్మరథం పడతారు నరేంద్ర మోదీ గారి నాయకత్వానికి. అలాగే కూడా జూన్ 4th రోజు కూడా దేశవ్యాప్తంగా ఫలితాలు వెలువడబోతున్నాయి. భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కూడా 400 సీట్లు క్రాస్ చేస్తుంది ఈసారి. మా రాష్ట్ర అధ్యక్షులు అలాగే మా పార్లమెంట్ సభ్యులు కిషన్ రెడ్డి గారు కూడా మరింత ముందుకు వెళ్ళి ఇంకా గొప్ప గొప్ప పదవులు స్వీకరించి వారు దేశ అభివృద్ధిలో కూడా ఎంతో కీలకంగా ఉండి మా పార్లమెంట్ ని ఇంకా అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీ, की बार फिर एक बार జై శ్రీరామ్, జై శ్రీరామ్.